Hi, welcome to ABTV NEWS. వార్తలు చదువుతున్నది పి రాజేశ్వరి.
పేదల సంక్షేమమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అన్నారు. పేదల సేవలో ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా సోమవారం టంగుటూరు మండలం మల్లవరప్పాడు పంచాయతీ పరిధిలోని శివపురం గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను లబ్ధిదారులకు అందించారు. ఈ సందర్భంగా మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి విలేకరులతో మాట్లాడుతూ, ఇచ్చిన హామీలను అమలు చేస్తూ ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ప్రతి నెలా 1వ తేదీన ఠంచనుగా పింఛన్లు ఇస్తున్నామన్నారు. సూపర్ 6 హామీలు అన్నింటినీ అమలు చేశామన్నారు. అభివృద్ధి కార్యక్రమాలను కూడా వేగవంతం చేశామన్నారు. నియోజకవర్గ పరిధిలో మ్యాజిక్ డ్రెయిన్లను నిర్మించడానికి చర్యలు తీసుకుంటున్నామన్నారు.
ఇది చూడండి.
చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు.
చూడండి.
దాని మీద కట్టుకు. ఇది
సార్.
ఇదిగోండి. ఇల్లు కట్టుకుంటారు. గవర్నమెంట్ ఇస్తా ఇల్లు. చాలా ఇల్లు. ఎన్ని ఇల్లు? ఇది ఒకళ్ళే ఉంటారా? ఇక్కడ దాకా తెచ్చే మొదలు ఇలా నెల మీద, దీని మీద. కాదు, కాదు, పైపు తెచ్చి ఇక్కడ నువ్వే కదా ఏపీఓ. అది తెచ్చి దీనిలో వదిలితే కానీ నీళ్ళు పోలేదు. ఆ మట్టి అంతా వచ్చింది, మోసం పోయింది. తెప్పిస్తారు, ఇక తప్పదు. ఇక్కడ తీసి నేను చెప్పాను అది. తీసేసి కరెక్ట్ చేసి.
ముందర పట్టిస్తాం లోకల్. సార్, ఇటు చూడండి.
ఇంటికి వెళ్తూ ఉండేవాళ్ళమి. వాళ్ళ నాన్న బాబాయ్ బాబాయ్ అంటూ మాకు చాలా అనుబంధం ఉంది. మన గ్రామం అంటే తన సొంత గ్రామం లాగానే చూసుకుంటారు. మనకి గతంలో పెద్ద గారిని ఆయన మన పక్క గ్రామం అంటే పక్క గ్రామం అనే దానికంటే మన గ్రామం అనే ఆయనకి ఫీలింగ్ ఉంది. మనకి కూడా చిన్నప్పటి నుంచి వాళ్ళ ఇంట్లో విషయం కదా.
అది గత గవర్నమెంట్ కి మన గవర్నమెంట్ కి తేడా ఏంటంటే, చెప్పిన వెంటనే మనం అధికారికి రాగానే వెంటనే 3
60 సంవత్సరాలు దాటిన పెద్దవాళ్ళకి, భర్త చనిపోయినటువంటి ఆడపడుచుకి, భర్త నుంచి ఒంటరిగా ఉన్నటువంటి ఆడపడుచుకి, కిడ్నీ జబ్బు ఉన్నటువంటి వాళ్ళకి, ఏమైనా లివర్ మార్చినటువంటి వాళ్ళకి, ఇలాగా వ్యాధులు ఉన్నటువంటి వాళ్ళకి కూడా 4,000 రూపాయల పెన్షన్, వైకల్యం ఉన్నటువంటి దివ్యాంగులకి 6,000 రూపాయల పెన్షన్ ఇస్తున్నారు. పూర్తిగా మంచంలోనే ఉన్నటువంటి వాళ్ళకి ఎవరైనా ఉంటే వాళ్ళకి 10,000 రూపాయలు పెన్షన్ కూడా మనం ఇస్తా ఉన్నాం. ఇవన్నీ కాకుండా మంచంలోనే పడుకున్న వాడికి 15,000 రూపాయలు ఇస్తున్నాం. ఇంత పెద్ద మొత్తంలో పెన్షన్ ఎవరు ఇవ్వాలా? ఇందా మన సర్పంచ్ గారు చెప్పినట్లు 200 రూపాయలు 2,000 పెంచింది చంద్రబాబు నాయుడు గారే. 2,000ని ఈరోజు మళ్ళా 4,000 దాకా తీసుకొచ్చింది మన ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం చేసింది. ఎన్నికల ముందు ఏమని చెప్పామంటే, ఎలక్షన్ ముందు 3 నెలల నుంచి కూడా పెంచుతామని చెప్పి మొదటి నెలలో 7,000 రూపాయలు డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది. ఈ రోజు తీసుకున్నప్పుడు ఆయన 200, 2,000, 3,000 చేస్తామని చెప్పి 3,000 చేయడానికి 5 ఏళ్ళు పట్టింది వాళ్ళకి. మనం ఎలక్షన్ ముందు నుంచే ఈ అమౌంట్ ఇస్తున్న విషయాన్ని కూడా మేము తెలియజేసుకుంటా ఉన్నాం. నమస్కారం అండి.
పైకి పైకి కొంచెం.
ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అని ప్రతి నెల 1వ తేదీన పేదల సేవలో ప్రభుత్వం అనే కార్యక్రమం ద్వారా పంపిణీ చేయాలని చెప్పేసి మా ఎన్డీఏ ప్రభుత్వం నిర్ణయించింది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మొన్న సమీక్ష చేస్తూ కూడా ఇప్పుడు తుఫాన్ ఉన్నప్పటికి కూడాను 1వ తారీఖు మనం పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. ఈరోజు ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికి కూడాను, రాష్ట్రంలో ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ కూడాను ప్రతి నెల 1వ తారీఖున 4,000, 6,000, 10,000, 15,000 రూపాయల చొప్పున పెన్షన్ పంపిణీ చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో మనం చెప్పిన దానికి చిత్తశుద్ధితో కట్టుబడి ఉన్నాం. 200 రూపాయలు 2,000 చేసినా, ఈరోజు 4,000 చేసినా మా ప్రభుత్వం చేసిందనే విషయాన్ని మేము గౌరవంగా చెప్తా ఉన్నాం. గత పాలకులు 2,000, 3,000 చేస్తామని 5 ఏళ్ళు కష్టపడ్డారు. అలా కాకుండా చెప్పిన విధంగా ముందుకెళ్తున్నాం. దీపం 2 పథకం ద్వారా 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం. తల్లికి వందనంలో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా మేము ఈ రోజున మా డబ్బులు ఇవ్వడం జరిగింది. అన్నదాత సుఖీభవ కూడా 20,000 అని చెప్పాము. ఇప్పటికీ 14,000 కూడా రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. మహిళలకి స్త్రీ శక్తి ద్వారా ఉచిత బస్సు ప్రయాణం కూడా కల్పించడం జరిగింది. ఆటో డ్రైవర్ల సేవల కార్యక్రమం ద్వారా ప్రతి ఆటో యజమానికి, డ్రైవర్ కి 15,000 రూపాయలు వారి అకౌంట్ లో జమ చేయడం జరిగింది. ఈ విధంగా మనం కార్యక్రమాలు చేసుకుంటూ పోయాం. ఈ గ్రామంలో కూడా పైలట్ ప్రాజెక్ట్ కింద మ్యాజిక్ డ్రైన్ అని ఏర్పాటు చేయడం జరిగింది. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా ఈ మ్యాజిక్ డ్రైన్ మీద దృష్టి పెట్టారు. అవి కూడా పరిశీలన చేయడం జరిగింది. నిన్న వర్షాల్లో కూడా ఎలాంటి ఇబ్బందులు ప్రజలకు లేకుండా నీళ్లు కూడా బయటికి వెళ్ళడం, మురుగు కాలువ ఉన్న ప్రాంతంలో ఈరోజు మురుగు లేకుండా ఉన్నది కానీ మేము గమనించుకోవడం జరిగింది. మా ప్రభుత్వం చెప్పిన దాని మీద అభివృద్ధిని సంక్షేమాన్ని చేస్తా ఉంది. ఈ గ్రామంలో 2018లో మేము అప్రోచ్ రోడ్ శాంక్షన్ చేస్తే ఎక్స్టెండెడ్ ప్రాజెక్ట్ కింద ఇది గత పాలకుల నిర్లక్ష్యం వల్ల ఆ రోడ్డు ఈ రోజు వేయలేని పరిస్థితి వచ్చింది. నెక్స్ట్ వచ్చే ఆర్థిక సంవత్సరంలో ఆ అప్రోచ్ రోడ్డు కూడా మేము వేయడానికి చర్యలు తీసుకుంటున్నామని తెలియజేసుకుంటూ, విధ్వంసానికి నిదర్శనం గత పాలకం తెచ్చినటువంటి సంక్షేమం. మనం ఈ విధంగా చూస్తే నియోజకవర్గంలో చాలా రోడ్లు ఉన్నాయి. మేము తీసుకొచ్చినటువంటి గ్రాంట్ కూడా వాళ్ళు వేయకపోవటం వాటికి నిదర్శనంగా వాళ్ళు ఉన్నారు, అభివృద్ధి కంటకులుగా వాళ్ళు ఉన్నారు. ఈ రోజు అభివృద్ధిని సంక్షేమాన్ని ముందుకు తీసుకునే దానిలో మా ప్రభుత్వం ముందుందని చెప్పి తెలియజేసుకుని సెలవు తీసుకున్నాను.
సార్, మర్రిపూడి మండలము.